హలో అండి, welcome back to our channel Sisters Talks. ముందుగా అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు అండి. మేమైతే సంక్రాంతి సెలబ్రేషన్స్ మా ముగ్గురు పిల్లలతో బాగా చేసుకుంటున్నామండి. మీరు ఎలా చేసుకుంటున్నారండి? నిన్న భోగి కదండి, మా ముగ్గురు పిల్లలకైతే భోగి పళ్ళు వేసాము. భోగి పళ్ళు ఎలా వేసాము ఏంటనేది ఈ వీడియోలో చూపిస్తాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఈ భోగి పళ్ళు ఎక్కడంటే నేను గొబ్బిలి వీడియో పోస్ట్ చేశాను కదండి, వాళ్ళ ఇంటి దగ్గరే భోగి పళ్ళు పోస్తాము, మీ ముగ్గురు పిల్లల్ని తీసుకురండి అంటే మా ముగ్గురు పిల్లల్ని తీసుకువెళ్ళాము. అక్కడైతే మా పిల్లలతో పాటు మా ఇల్లు ఉన్న చిన్నపిల్లలు అందరికీ అయితే భోగిపళ్ళు వేశారండి.
ఇలా పిల్లలకి భోగిపళ్ళు వేయడం వల్ల నరగోళ ఇంకా దిష్టి పోతాయండి. ఈ భోగిపళ్ళు అయితే పండగలో వచ్చే ముందు రోజు అంటే భోగి రోజు వేస్తారండి. భోగిపళ్ళలో ఏమేం కలుపుతారంటే భోగిపళ్ళు అంటే రేగిపళ్ళు అన్నమాట. నానబెట్టిన శనగలు వేస్తారండి, అదేమో మన ఆప్షన్ అన్నమాట. ఇంకా చాక్లెట్లు, చెరుకు ముక్కలు, పువ్వులు, చిల్లర డబ్బులు ఇవన్నీ వేసి అయితే వాటిని బాగా కలుపుతారండి. ఇలా కలిపినవన్నీ అయితే పిల్లలకి తలపైన వేస్తారండి. ఇలా ఐదు సంవత్సరాల లోపు పిల్లలకి మాత్రమే వేస్తారు. ఈ భోగిపళ్ళను మూడు సార్లు అటు మూడు సార్లు ఇటు తిప్పి దిష్టి తీసినట్టు చేసి అప్పుడు తలపైన వేయాలండి. ఇలా దిష్టి తీసినట్టు తీస్తాం కాబట్టి పిల్లలకి ఏమైనా దిష్టి ఉంటే పోతదండి. రేగిపళ్ళను ఈ రోజు మాత్రమే భోగిపళ్ళు అని పిలుస్తారండి. ఈ భోగిపళ్ళు అనేవి సూర్యుడికి ప్రతీక. పోషకాలు గనిగా పిలిచే ఈ రేగిపళ్ళను తలపై పోస్తే ఆయురారోగ్యాలతో జీవిస్తారని, వారి మీద ఉన్న దిష్టి మొత్తం పోతుందని పెద్దలు చెప్తున్నారు.
మా జున్ను మున్నులు ఇంటి దగ్గర ఉండగా ఆడుకున్నారండి. అక్కడికి వెళ్ళాక కూడా చాలాసేపు ఆడుకున్నారు. కరెక్ట్ గా వీళ్ళకి భోగిపళ్ళు వేసే టైంకి అయితే నిద్రపోయారు. అసలు ఎంత లేపినా లేగలేదండి బాబు. సరే కదా అని చెప్పేసి అలా అయితే ఒళ్ళో కూర్చోబెట్టేసుకున్నాము. ఒళ్ళో కూర్చోబెట్టుకున్నాక అప్పుడు లేసారండి.
ఇద్దరిని నిద్రపోయే వాళ్ళని లేపాం కదండి. సో లేచాక ఎక్కడ ఏడుస్తారో మళ్ళీ ఎక్కడ తిక్క కింద ఉంటారో అని అయితే చాలా భయపడ్డాను నేనైతే. కానీ వాళ్ళు అయితే ఆడుకుంటూ బాగానే వేయించుకున్నారండి.
సరదాగా అక్కడ ఉన్న వాళ్ళంతా కూడా మా జున్ను మున్నులకి అయితే భోగిపళ్ళు అయితే వేశారండి. మా తమ్ముడి తలపై ఏదో వేస్తున్నారు, నేను కూడా వేయించుకుంటాను అని మా షన్ను వాళ్ళ తమ్ముల దగ్గరికి వెళ్ళిపోతుంది. మా జున్ను మున్నులు అయితే బాగానే ఏం చేసుకున్నారండి. మా షన్నుకు ఊహ తెలిసిపోయిన మళ్ళీ కూర్చుంటుందో లేదో, నా ఒళ్ళో కూర్చోబెట్టుకుంటే కూర్చుంటుందో లేదా అని అయితే నేను చాలా టెన్షన్ పడిపోయాను.
అదేంటో
కానివ్వండి, మా షన్ను దానంటే అదే పీటల మీద కూర్చుని భోగిపళ్ళు అయితే బాగా వేయించుకుందండి.
మా షన్నుగాడికి భోగిపళ్ళు వేస్తుంటే ఆ భోగిపళ్ళు ఎవరేస్తున్నారా అని వాళ్ళ ఫేసెస్ వైపుకి అయితే చూస్తుంది. అలా తలపై వేసే పూరేకలను చూసుకుంటూ అదైతే చాలా ఎంజాయ్ చేసిందండి.
ఉందండి.
పైనుంచి వేసే పూరేకలను చూసుకుంటూ మళ్ళీ అవి కిందకి పడుతుంటే ఆ కింద రేఖలను చూసుకుంటూ అదైతే చాలా అంటే చాలా ఎంజాయ్ చేసింది ఆ భోగిపళ్ళు వేసినంతసేపు కూడా. అది అలా సరదాగా ఆడుకుంటుంటే చూసే మాకు కూడా చాలా హ్యాపీగా అనిపించిందండి.
మా షన్నుకి లాస్ట్ ఇయర్ భోగిపళ్ళు వేసామండి. తనకి అప్పుడు ఇంకా ఊహ తెలీదు, అప్పటికి ఇంకా మంత్స్ బేబీ కదా. మా షన్నుకి కూడా అక్కడ ఉన్న వాళ్ళంతా భోగిపళ్ళు వేశారండి. మా ముగ్గురు పిల్లలు భోగిపళ్ళు అయితే చాలా బాగా ఎంచుకున్నారండి.
భోగి రోజున పిల్లలకి భోగిపళ్ళు పోయడం వల్ల వాళ్ళకి ఉన్న దిష్టి దోషాలన్నీ తొలగిపోతాయండి. అంతేకాకుండా నారాయణ అనుగ్రహం కలిగి పిల్లలు చాలా ఆరోగ్యంగా ఉంటారు. అందుకే భోగి రోజున పిల్లలందరికీ కూడా ఇలా భోగిపళ్ళు అయితే పోస్తారండి. ఎవరైనా వాళ్ళ పిల్లలకి భోగిపళ్ళు అయితే వేయొచ్చండి. దీనికి ఆచారం ఆనవాయితీ అంటూ ఏమీ ఉండవు. పిల్లల ఆరోగ్యం కోసం వేస్తాం కాబట్టి ఇవి ఎవరికైనా వేయొచ్చండి. దీనికి ఆడపిల్లలు మగపిల్లలు అంటూ ఏమీ ఉండదు. ఎవరికైనా ఈ భోగిపళ్ళు అయితే వేయొచ్చు. ఈ భోగిపళ్ళు ఎందుకు వేస్తారో ఏంటో కథ కూడా చెప్తాను, పూర్తిగా వినేయండి, మీకు ఇంకా క్లియర్ గా అర్థమవుతుంది. శివుణ్ణి ప్రసన్నం చేసుకోవడానికి నారాయణులు బద్రికావనంలో తపస్సు చేశారట. ఆ సమయంలో శంకరుడు ప్రత్యక్షమై నీ తపస్సుకు మెచ్చి నన్ను కూడా జయించే శక్తిని నీకు ఇస్తున్నాను అని వరమిచ్చారట. అప్పుడు విష్ణుమూర్తి శక్తిని చూసి దేవతలంతా సంతోషంతో నారాయణుని తల మీద బద్రికా ఫలాలను కురిపించారంటండి. బద్రికా ఫలాలంటే ఏంటో అనుకుంటారేమో, బద్రికా ఫలాలంటే రేగిపళ్ళేనండి. రేగిపళ్ళనే బద్రికా ఫలాలు అని కూడా అంటారు. బద్రికా ఫలాలతో అభిషేకం చేసే టైంలో శ్రీమన్నారాయణుడు చిన్నపిల్లాళ్ళ మారిపోయారంటండి. దానికి ప్రతీకగా పిల్లలను నారాయణగా భావించి భోగిపళ్ళను పోసే సాంప్రదాయం మొదలైందంటండి. ఈ భోగిపళ్ళు పోయడానికి ఇంకో రీజన్ కూడా ఉందండి. అదేంటంటే రేగిపళ్ళనే అర్ఘఫలం అని కూడా అంటారండి. అర్ఘుడు అంటే సూర్యుడు. సూర్యుడు ఉత్తరాయణం వైపు ప్రయాణించే సమయం కావడం వల్ల ఆయన కరుణ పిల్లలపై ఉండాలని పళ్ళు పోస్తారు. ఇందాక చెప్పాను కదండి, భోగిపళ్ళను ఐదు సంవత్సరాల లోపు పిల్లలకు పోస్తారని. ఈ వయసులో ఉన్న పిల్లల్లో రోగనిరోధక శక్తి చాలా తక్కువగా ఉంటుందండి. పైగా ఊపిరితిత్తులు, జీర్ణ వ్యవస్థ చాలా బలహీనంగా ఉంటాయి కదండి. రేగిపళ్ళు నిజంగా వీళ్ళ పాలిట అమృతంలా పనిచేస్తాయి. ఎందుకంటే రేగిపళ్ళల్లో సి విటమిన్ చాలా ఎక్కువగా ఉంటుందండి. రోగనిరోధక శక్తిని పెంచుతుంది. అందుకే రేగిపళ్ళను ఎండపెట్టి వాటితో వడియాలను, రేగితాండ్రలను చేసుకొని తినే అలవాటు ఇప్పటికీ మనలో ఉందండి.
ఏంటి ఇందాక ఐదు సంవత్సరాల లోపు పిల్లలకే వెయ్యాలి అన్నాను కదా, ఏంటి ఇక్కడ పెద్దోళ్ళు కూర్చున్నారు అనుకుంటున్నారా? వీళ్ళకైతే సరదాగా పూరాకలు అయితే వేస్తున్నాము. అలా సరదాగా భోగిపళ్ళు వేయడం అయితే పూర్తయిందండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం please do like, share, subscribe to our channel.